Geetha Reddy గారు, అసలు ఏం జరుగుతుంది? మీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి అలానే షర్మిల గారికి పెద్ద ఎత్తున మాటల యుద్ధమే జరుగుతుంది. పార్టీ కోసం నేను అంత కష్టపడితే జగన్మోహన్ రెడ్డి నాకే అన్యాయం చేశాడని చెప్పి షర్మిల అంటున్నారు.
ఇలాంటి కాంట్రవర్సీలు ఎందుకండి? ప్రజలకు పనిచేయడం ముఖ్యం. మనకి ఎవరు ప్రజలకు పనిచేశారో, ఎవరికి ప్రజ ప్రజలకి మేలు చేశారన్నది రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవాడి ఇంటిలోనూ మరి ఈరోజు అనేక సంక్షేమ పథకాలను అందిస్తూ ప్రతి పేదవాడికి గుర్తింపును తీసుకొచ్చి మరి పెత్తందారుల పక్షంగా పోరాడినటువంటి చంద్రబాబు నాయుడిని ఎన్ని ఎజెండాలతో వచ్చినా కూడా ఈరోజు పేదవాళ్ళ పక్షంగా ఉండి మేలు చేసి ప్రతి పేదవాడికి గుండెల్లో నిలిచిపోయినటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు.
మరి ఎందుకు తన సొంత సోదరి అంటున్నారు రాష్ట్రం అప్పుల రాష్ట్రంగా అయిపోయింది, ఎక్కడ అభివృద్ధి లేదు, ఒక్క కంపెనీ తీసుకురాలేదు. రాజశేఖర రెడ్డి ఏదైతే ఆశయాలు ఉన్నాయో ఆశయాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి తూట్లు పెట్టే పెట్టేశాడు. అసలు రాజశేఖర రెడ్డి ఆశయ సాధనంగా ఈ పార్టీ ఉంటుంది అనుకున్నాను, అందుకే నేను బయటకు వచ్చేసా అంటున్నారు ఆమె.
స్టార్ క్యాంపెయిన్ క్యాంపెయినియన్స్గా ఎంతోమంది వస్తారు. ఎందుకంటే పెత్తందారులు పక్షంగా ఉండి ఏదో విధంగా పెత్తందారులు ఇంకా ఇంకా దోచుకో పంచుకో తినుకో అన్నట్టు ఇంకా చేయాలని, అంటే పేదవాడు అసలు నిర్మూలన చేసేయాలన్నది మరి chandrababu naidu అండ్ కోకు సంబంధించి ఇలాంటి స్టార్ క్యాంపెయిన్స్ ఎంతమంది వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు వారసుడిగా ఈరోజు ఆయన ఆశయాలను ఉను ఉనికిపుచ్చుకొని ప్రతి ఒక్కరికి కూడా మేలు చేసే విధంగా ఈరోజు ఒక మాట నేను చెప్తా ఉన్నాను. మీకు మీ ప్రతి ఇంటికి, పేదవాడి ప్రతి ఇంటికి మేలు చేస్తేనే నాకు ఓటేయండి అనే దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారా? That is only one and one person, respected honourable chief minister Y S Jaganmohan Reddy గారు.
అంటే ఇప్పుడు షర్మిల ఏదైతే ఈ వ్యాఖ్యలు చేస్తున్నారో ఈ విధంగా చేయడం వల్ల ఏదైతే రాజశేఖర రెడ్డి అభిమానులు ఉన్నారో వాళ్ళంతా పార్టీ నుండి బయటకు వెళ్ళిపోయే అవకాశం లేదంటారా?
ఏదండి,
ఇప్పుడు ఏదైతే షర్మిల ఇట్లా వ్యాఖ్యానిస్తున్నారో దీనివల్ల ఏంటంటే రాజశేఖర రెడ్డి అభిమానులు చాలామంది ఉన్నారు, వాళ్ళంతా షర్మిల వైపు వెళ్ళే అవకాశం లేదా? దానివల్ల జగన్మోహన్ రెడ్డికి ఇబ్బంది వచ్చే అవకాశం లేదా ఎన్నికల్లో?
ఈరోజు కాంగ్రెస్ తోటి ప్రభుత్వంతో పోరాడాడు జగనన్న. అలాగే ఎంతో మంది జెండాలతో వచ్చినా కానీ జగనన్న ఒంటరిగా ఒకే ఎజెండాతో పోరాడారు. సీఎం అయ్యారా? అఖండ మెజారిటీతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అద్భుతమైనటువంటి మెజారిటీతో గెలుపొందలేదా? ఈరోజు న్యాయంతో ధర్మంతో కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా న్యాయం గెలుస్తుంది. ఇలాగే ఇప్పుడు కూడా న్యాయంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పేదల పక్షంగా ఉండి పేదవాడిని బ్రతికించాలి, పేదవాడికి మంచి స్కూల్, పిల్లలకి స్కూళ్ళు అందించాలి, ఒక కార్పొరేట్ చదువులు చదివించాలి, ఆసరా ఇవ్వాలి, అమ్మఒడి ఇవ్వాలి, అనేక సంక్ష వేలు వేల లక్షల కోట్ల సంక్షేమ పథకాలు అందించి వీళ్ళని కూడా డెవలప్ చేయాలి. అది డెవలప్మెంట్ కాదా? ఒకసారి మనం ఒకసారి ఆలోచించి ఈరోజు మీరు ప్రతి ఇంటింటికి వెళ్ళి అడగండి, ప్రతి ఒక్కరు గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
అంటే ఇంకోవైపు Nara Lokesh అరెస్ట్ అయ్యారని చెప్పి మీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు, అది వాస్తవేనా? అంటే గత ఇరవై రోజులుగా Nara Lokesh ఎక్కడ బయట బయట కనిపించపోయేసరికి మీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు, Nara Lokesh మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయ్యారని చెప్పి.
మా సోషల్ మీడియా మీ సోషల్ మీడియా ఏమీ లేదండి, వాస్తవం జరుగు చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాస్తవం మాట్లాడతాం. అబద్ధ మాటలు, అబద్ధ హామీలు చెప్పడం అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కానీ ఎవరికి కూడా లేదు, అవసరం కూడా లేదు. ఎందుకంటే పని చేస్తున్నారు, మాటల ప్రభుత్వం కాదు ఇది, చేతల ప్రభుత్వం.
అంటే కావాలనే లోకేష్ పైన దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పి tdp వాళ్ళు అంటున్నారు.
లోకేష్ పైన ప్రత్యేకంగా దుష్ప్రచారం చేయవలసినటువంటి నెసెసిటీ అయితే ఏమీ లేదు. ఆయనకు ఆయనే ఆయన ఎవరో తేల్చేసుకున్నాడు, ఆయన పప్పు అని ముద్దపప్పు అని. మళ్ళీ కొత్తగా చెప్పాల్సింది ఏముంది?
అంటే ఆయనకు భయపడే విధంగా చేస్తున్నారేమో అని, లోకేష్కి భయపడే వైసీపీ వాళ్ళు.
ఎవరు భయపడి? లోకేష్ భయపడంటే ఇది నిజంగా చాలా జోకేష్ అన్నట్టు చాలా సరదాగా ఉంది మీరు చెప్పే మాటలు. లోకేష్ ఎప్పుడు భయపడిపోయి వెళ్ళిపోయాడో చెప్పనా మీకు, కరెక్ట్గా వినండి. రా chandrababu naidu జైల్లోకి వెళ్ళినప్పుడు తండ్రి పక్షం గుండు పోరాడతాడా, లేకపోతే ఢిల్లీ వెళ్ళిపోయి ఎక్కడో దాక్కుంటాడా? ఒకసారి ఆలోచించండి. అలాంటి పిరుగుబందకి ఎవ్వరు కూడా భయపడేది లేదు. సింహం సింగిల్గా వస్తుంది అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే కాదు, ఎప్పుడైనా సరే ఎంతమంది స్టార్ క్యాంపెయిన్లు ఎన్ని జెండాలతో వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి పక్షంగా రాష్ట్ర ప్రజలు అంటే స్టార్ కంపెనియన్స్ రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నారు. వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి పక్షంగా ఉన్నారు. గెలుపు మన వైఎస్ఆర్సీపీ పార్టీదే.